హాయ్ హలో దోస్తులు, ఎలాన్నారు? బాగున్నారా? భారతదేశంలో వివిధ భాషలు, మతాలు, సంగీతం, నృత్యం, ఆహార నిర్మాణ కళ, ఆచార వ్యవహారాలు దేశంలో ఒక్కో ప్రాంతానికి ఎంత విభిన్నంగా ఉంటాయి. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాను అనుకుంటున్నారా? కేవలం ఇది మా ప్రాంతంలో మేము జరిపేటువంటి నిశ్చయ తాంబూల వేడుక. అంటే పెళ్ళికి ముందు లగ్నపత్రిక రాసుకుని తాంబూలాలు మార్చుకుంటాం. ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తాము అనే దాని మీద నేను ఈ వీడియో తీసి మీ అందరికీ పోస్ట్ చేస్తున్నాను. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంతకీ మ్యారేజ్ ఫంక్షన్ ఎవరిది అనుకుంటున్నారా? మా మరిదిది. మా మరిదికి రీసెంట్గా మ్యారేజ్ అనేది సెట్ అయింది. అయితే వాళ్ళు ఇక్కడ మా అబ్బాయి వాళ్ళ ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు మేమైతే ఇక్కడ మా ఆచారం ప్రకారం పూజారిని పిలిపించి ఇరువురి తరపున లగ్న పత్రికలు రాయించుకుని అవి ఇరువురు మార్చుకుంటారు. ఆ తర్వాత పెళ్ళికి సంబంధించినటువంటి పసుపు కొట్టడం, పందిరి వేయటం, పెళ్లి బట్టల షాపింగు, పతానం ఎప్పుడు తీసుకెళ్ళాలి, ఇలాంటి విషయాలన్నీ పూజారితో డిస్కషన్ చేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
శుభమస్తు. శ్రీమాత్రే నమః. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృతనామ సంవత్సర ఫాల్గుణ బహుళ దశమి గురువారం 4/4/2024 సంవత్సరం శ్రవణ నక్షత్రయుక్త వృషభలగ్న పుష్కరాంశేమందు ఉదయం 9:15 నిమిషములకు నిజాంపట్నం మండలం బాపట్ల జిల్లా కూచినపూడి శివారు బొర్రావారిపాలెం గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ బొర్రా వెంకటేశ్వరరావు గారు జ్యేష్ఠపుత్రుడు చిరంజీవి వెంకట గోవర్ధనుకు చేబ్రోలు మండలం గుంటూరు జిల్లా శ్రీకూరు గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ ఉయ్యూరు శివనాగేశ్వరరావు గారి పుత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రూపశ్రీని ఇచ్చి పల్లపట్లలోని శ్రీ బొర్రా నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపమునందు పాణిగ్రహణము జరుపుకొనుటకు పెద్దల సమక్షమున వ్రాసుకొని పుచ్చుకొనిన వివాహ శుభలగ్న పత్రిక దివ్యనేక శుభలేఖలు మంగళం మహత్తు. శ్రీ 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 ఓం శ్రీరామ శ్రీరస్తు శుభమస్తు. శ్రీమాత్రే నమః.
పెళ్లి కొడుకు లగ్నపత్రిక రాసి చదివారు. అదేవిధంగా పెళ్లి కూతురు తరపుది కూడా రాసి చదివి వీడియోలో చూపిస్తున్నటువంటి విధంగా పెళ్లి కొడుకు వాళ్ళకి పురుషునికి పురుషునితో, స్త్రీనికి స్త్రీతో తాంబూలాలు ఇప్పించారు. అది కూడా ఇప్పుడు వీడియోలో పెడతాను, మీరు చూడండి.
2024 సంవత్సరం శ్రవణ నక్షత్ర యుక్త వృషభ లగ్న పుష్కర అంశమందు ఉదయం 9 గంటల 15 నిమిషములకు నా యొక్క పుత్రిక చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతీయగు రూపశ్రీని మీ యొక్క జ్యేష్ఠ పుత్రుడు చిరంజీవి వెంకట గోవర్ధనకు ఇచ్చి పల్లపట్లలో బొర్రా నాగేశ్వరరావు గారి కళ్యాణ మండపమునందు పాణిగ్రహణము జరుపుకొనుటకు పెద్దల సమక్షమున రాసుకొని పుచ్చుకొనిన వివాహ శుభలగ్న పత్రిక నిశ్చయ తాంబూలము శుభమస్తు. రేఖను కళ్ళకద్దుకోండి అమ్మ, మీరు ఆ తాంబూలం కళ్ళకద్దుకోండి. చెంగు పట్టండి వెంకటేశ్వర గారు. ఆ చెంగులో పెట్టి అటు చూడండి, అమ్మాయి ఫోటో తీస్తారు.
సేమ్ అదే ప్రాసెస్ని ఫాలో అవుతూ అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి తరపు తల్లిదండ్రులు ఇద్దరికి గంధము సెంటు రాసి లగ్నపత్రిక వాళ్ళ కండవాలో పెట్టి పూజారి గారు చెప్పినటువంటి ప్రాసెస్ను మొత్తం పూర్తి చేశారు. పూర్తి చేసినటువంటి తరువాత మాకు లగ్గాలంటే ఎక్కువ మ్యాక్సిమం మగవాళ్ళు వెళ్తారు. ఆ వచ్చినటువంటి మగవాళ్ళందరికీ ఇటువైపు వాళ్ళకి మా మావయ్య గారి చేత తాంబూలాలు ఇప్పించారు. మా వైపు ఉన్న వాళ్ళకి పిల్లవాళ్ళ నాన్న చేత తాంబూలాలు ఇప్పించారు. ఒక స్వీటు, అరటికాయ ఒక వేసి తాంబూలాలు ఇప్పించారు. ఇదేనంట లగ్నపత్రిక రాసుకుంటాం. నేను రీసెంట్గా ఇప్పుడే చూశాను. నాకు ఇప్పటి వరకు లగ్నపత్రిక రాసుకోవటం అంటే ఏంటి నాకైతే తెలీదు. నేను చూశాను, మీతో షేర్ చేసుకున్నాను, వీడియో తీశాను. అయితే ఈ లగ్నపత్రిక రాయటం ఎలా ఉంటే, అసలే మన ఇంట్లో ఫంక్షన్ అంటే మనం తగ్గేదేలే కదా. ఒక పక్క గారెలు, పచ్చడి రుబ్బాము, ఇంకా హడావిడే వేరు. వాళ్ళు కొంచెం లేటుగా వచ్చేసరికి మన పనులన్నీ బాగా ఫుల్ఫిల్ అయిపోయినాయి. ఇక్కడ వీడియోలో చూపించిన వారైతే మా అక్క, మా బావ, మా తోడుకోళ్ళు. నేను అక్క అనే పిలుస్తాను. ఇంకా ఫైనల్గా మన లంచ్ టైం వచ్చేసేసింది. ఐటమ్స్ అయితే గారె, బూందీ, అరటికాయ, జిలేబీ, తర్వాత రోట్లో చేసినటువంటి పచ్చిమిర్చి పచ్చడి, బిర్యానీ, కుర్మా, వెజ్ కుర్మా, పెరుగు చట్నీ. ఇంకా ఆ నెక్స్ట్ వచ్చేసరికి దొండకాయ ఫ్రై, టమోటా పప్పు, వంకాయ కూర వేశారు. అప్పటికే ఇస్తాకు నిండిపోయింది. మనం తినటం కానీ స్టార్ట్ చేయలేదా, నెక్స్ట్ వైట్ రైస్ తీసుకొచ్చి ఆపండి వేసేస్తారని తినడం స్టార్ట్ చేశాను. ఈలోపు మా అక్క, మా బావగారు అయితే చక్కగా ఫుడ్ని ఎంజాయ్ చేస్తున్నారు. అప్పటికే ఈవినింగ్ 4 అయింది. అందరికీ బాగా ఆకలేస్తుంది. ఇంకా తినే పనిలో ఉన్నాం. ఫైనల్లో సాంబార్ అప్పడంతో టచ్ లేకపోతే అది భోజనాలే కాదప్ప. ఇంకా ఈ వీడియో అంతే, బాయ్ బాయ్. ఫైనల్లో భోజనాల్లో పెరుగు కూడా ఉందండి. ఓయ్.
కట్టినా.